అందరూ బాగున్నారా? Kadali vlogs, motivational words, success tips, అలాగే మోరల్ వాల్యూస్, మోరల్ స్టోరీస్, జీవిత సత్యాలు, ఇలా అనేకమైన మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో రామయ్య అనేటటువంటి నిజాయితీపరుడు ఉన్నాడండి. అతనికి ఒక కుమారుడు, భార్య ఉన్నారు. అయితే ఈయన మరి సిటీలో ఉన్నటువంటి ఒక సేటు దగ్గర బంగారపు షాపులో పనిచేస్తాడు. చాలా నమ్మకస్తుడండి. అయితే అతనిచ్చేటటువంటి జీతంతోనే తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. చాలాసార్లు తన కుమారుడు అడిగాడు, నాన్న నాన్న, ఇంత దూరం నుంచి పట్టణం వెళ్ళి అక్కడ పనిచేసి మళ్ళీ వస్తున్నావు, మనమే పట్టణంలో ఉంటే బాగుంటుంది కదా, అక్కడ అద్దెకుంటే నీకు డ్యూటీకి వెళ్ళడానికి చాలా ఈజీ కదా అంటే, అక్కడ పట్టణంలో అద్దెలు చాలా ఎక్కువ ఉంటాయి, ఇక్కడ మనం కట్టేదానికంటే ఒక 4-5 రెట్లు ఎక్కువ కట్టాలి, కాబట్టి మనం అలా చేస్తే మనకి జీతం సరిపోదు నీ చదువుకి, కుటుంబ పోషణకి అనేసి చెప్పుకుంటూ వచ్చాడండి. చాలా జాగ్రత్తగా, నిజాయితీగా, నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉంటే అయితే ఒకరోజు మరి తను ఆ భార్య అక్క కుమార్తెను వారు పెంచుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే ఈయన భార్య అక్క చనిపోతే ఆ యొక్క కుమార్తెను తెచ్చి పెంచుకుంటూ ఉన్నారు. ఆమె వివాహ వయసుకి వచ్చిందండి. ఆమెకి వివాహం చేయాలని ఆలోచించారు భార్యాభర్తలిద్దరూ. వారి దగ్గర అంత డబ్బు లేదండి. డబ్బు లేకపోతే మరి అయితే మీ సేట్ని అడగండి, చాలా మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి కదా అని అడిగితే, ఆయన పనిచేసే చోట ఆయన సేట్ని అడిగితే నేను ఇవ్వలేను, నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పేశాడండి. చెప్తే ఎలాగా అని చెప్పేసి అనుకుంటూ ఉన్న సమయంలో ఆ ఊరిలో ఉన్న రాఘవయ్య అనేటటువంటి పెద్ద జమీందారి ఆ షాపుకి వచ్చాడండి. ఆ షాపుకి వచ్చినప్పుడు వెంటనే నాకు ఒక లాకెట్ చేసి ఇవ్వాలి నువ్వు, చాలా అర్జెంటు ఆ లాకెట్ అని చెప్పి అతనికి ఇచ్చినప్పుడు, నువ్వు చేయగలవా అంటే చేయగలను అయ్యా అని చెప్పి చాలా చక్కగా చేసి ఇచ్చాడండి. అతను అతని మనసును మెచ్చుకున్నాడు, అతను చేసే పనిని మెచ్చుకున్నాడు. కాబట్టి సంతోషంగా వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయేటప్పుడు అతను ఒక సంచిని వదిలేశాడండి. ఆ సంచిని వదిలేసినప్పుడు అతను పని చేసుకుని పనంతా ముగించుకుని తన సేటు అన్నాడు, నేను రావడం ఆలస్యం అవుతుంది, షాపు నువ్వే కట్టేసుకుని వెళ్ళిపో అని చెప్పాడండి. ఆ సంచి మర్చిపోయినప్పుడు వెంటనే ఈ రామయ్య చూశాడండి. చూసి అయ్యో ఇది రాఘవయ్య గారి సంచి కదా, ఇది మర్చిపోయారే అనుకుని తన మనసులో ఎటువంటి దురాలోచన లేకుండా తనకి కూతురు పెళ్ళి పెట్టుకున్నాడండి. చేతిలో చిల్లుగవ్వలేదు. అప్పు అడిగితే తను పనిచేసే ఓనరు ఇవ్వనన్నాడు. అయినప్పటికీ కూడా ఎటువంటి దురుద్దేశము కూడా ఆలోచించకుండా వెంటనే రాఘవయ్య గారి దగ్గరికని బయలుదేరాడండి. మనసులో ఎటువంటి దురాలోచన లేకుండా ఆ సంచి రాఘవయ్య గారి దగ్గరికని బయలుదేరేటప్పటికీ ఆయనే తిరిగి వస్తూ ఉన్నారు. ఎందుకయ్యా ఇటు వస్తున్నారు అని అంటే, రాఘవయ్య గారు చెప్తూ ఉన్నాడు, రామయ్య నేను ఒక సంచి పోగొట్టుకున్నాను అంటే ఆ సంచి ఏ కలర్లో ఉంటుందో చెప్పండి అని అడిగినప్పుడు ఆకుపచ్చ కలర్లో ఉంటుంది అన్నప్పుడు, అయ్యా ఇదిగో ఇదేనా మీ సంచి అని చెప్పి ఇచ్చినప్పుడు ఆ సంచిలో ఆ విలువైనటువంటి హారాలు గొలుసులు చూసుకుని ఆయన చాలా సంతోషపడిపోయాడటండి. నువ్వు ఇంత నమ్మకంగా నాకు తెచ్చిచ్చావు కాబట్టి నీకు కొంత డబ్బును నేను బహుమతిగా ఇస్తాను, ఇది కాదనకుండా తీసుకోవాలి, నీ నిజాయితీకి నేను ఎంతో కృతజ్ఞతని అని చెప్పి ఆ యొక్క జమీందారు గారు రాఘవయ్య గారు ఆయనకి ఎంతో డబ్బు సాయం చేశారటండి. అక్కడ అప్పడిగితే కుమార్తె పెళ్ళికని దొరకలేదు, కానీ దేవుడు తన నిజాయితీని మెచ్చి ఆ యొక్క రాఘవయ్య గారిలో ఉండి ఆ డబ్బు ధన సహాయం చేసినప్పుడు తన కుమార్తె వివాహం అంగరంగ వైభవంగా చేశాడటండి. చూసారా, నిజాయితీ అనేది ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతుంది. అంతేకాని మోసం, అబద్ధాలు ఎప్పుడూ కూడా మనల్ని పతనానికి గురి చేస్తాయి. గుర్తుపెట్టుకోవాలి మిత్ర.
Thank you for watching friends. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.